ప్రస్తుతం అయితే మనం ప్రస్తుతం ఎగ్జాక్ట్గా సీఎంపై ఎక్కడైతే దాడి జరిగిందో ఎగ్జాక్ట్ లొకేషన్లో అయితే ఉన్నాం. ఇది వివేకానంద సెంచరీ హై స్కూల్ యొక్క మేడం అయితే ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, యొక్క ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఎక్కడ జరిగింది ఏంటని చెప్పేసి. ఆ బస్సు యాత్ర యొక్క బస్సు అనేది ఈ యొక్క మెయిన్ రోడ్ ఈ యొక్క ఉంది ఏదైతే ఉందో హండ్రెడ్ ఫీట్స్ రోడ్డు ఇటు నుండి అయితే వస్తున్న నేపథ్యం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క కనిపిస్తున్న నేపథ్యంలో ఇది పాదచారులు దాటే దారి ఏదైతే ఉందో ఇది దాటిన ఎగ్జాక్ట్గా కొంచెం ముందులో ఎగ్జాక్ట్ ఆ లొకేషన్లో చూసుకున్నట్లయితే మనం ఎల్జు ఎల్జు ప్రాంతంలో అక్కడైతే ఎగ్జాక్ట్గా స్పాట్ అక్కడ సీఎంకి అయితే ఒక గాయం జరిగింది, ఒక రాయి అయితే అక్కడ తగలడం జరిగింది. ఆ నిఘా సంస్థలు అయితే నిఘా వ్యవస్థ అయితే చెప్తున్న పరిస్థితి. అక్కడ నుంచి అగంతకుడు ఒక పిట్టలని ఏవైతే వేటాడతారో ఒక కాట్బెల్ అని ఉంటుంది, దానితో బలంగా లాగి ఒక పదునైన రాయితో గురి చూసి కొట్టడంతో సీఎం తల తలకి ఎడం వైపు ఏదైతే ఉందో కన్ని పై నుదుటి నుదుటి పక్కనైతే గాయమైతే జరిగింది. అక్కడ వైద్యులైతే చికిత్స చేయడం, రెండు కుట్లు అయితే పడినట్టు కూడా చెప్తున్నాయి. అయితే ప్రధానంగా ఇదంతా చూసుకున్నట్లయితే ఈ ఏరియా ఈ ఏరియా కాడ మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా స్లమ్ ఉండే పరిస్థితి, స్లమ్ ఏరియా అంటే మాస్ ఏరియానే మనం చెప్పొచ్చు. ఎక్కువగా క్రిమినల్ యాక్టివిటీస్కి సంబంధించి కూడా కొన్ని జరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా అంతకుముందు కూడా ఉన్న నేపథ్యం. ఇక్కడ గంజాయి అలాంటివి తీసుకొని ఉండే మనుషులు అంటూ కూడా అంటే కొంతమంది ఆగతాయి మనుషులు కూడా ఇక్కడ ఉంటారు అనేది కూడా తెలుస్తున్న పరిస్థితి. ఇక్కడ ఈ విధంగా ఇటువంటి వచ్చే నేపథ్యంలో చూసుకున్నట్లయితే పలుసార్లు ఇక్కడ మొత్తం కూడా విద్యుత్ సరఫరా అయితే ఆగిపోవడం రావడం ఆగిపోవడం రావడం ఇవన్నీ కూడా జరిగింది. దీనికి కాస్త అనుమానాలు అయితే లేవనెత్తుతున్నాయి. ఇది కావాలనే కుట్రపూరితంగానే ఎవరన్నా చేశారా అనే ఒక ప్రశ్నలు అయితే వస్తున్న పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఎక్కువగా కూడా జన సంచారం జరిగే ప్రదేశం. అలాంటిది సీఎం ఇలా బస్సు యాత్ర చేపట్టిన నేపథ్యంలో ఇక్కడ నిఘా సంస్థలు కానీ రక్షణ విభాగాలు కానీ ఎందుకు ఇంత నెగ్లెక్ట్గా ఉన్నాయి? ఇక్కడ వైఫల్యం అనేది పర్టికులర్గా మన కళ్ళకు కట్టినట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సీఎంపై దాడి జరగడం రైట్. మనం ఎగ్జాక్ట్గా ఇక్కడైతే అగంతకుడు ఎక్కడ ఎలా తప్పించుకున్నాడు ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూద్దాం, మాట్లాడే చూసుకుందాం. ఇక్కడ ఇదంతా చూసుకున్నట్లయితే ఇది వివేకానంద సెంచురీ హై స్కూల్. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం ముందుకెళ్తే ఒక మున్సిపల్ గ్రౌండ్, ఒక స్టేడియం అయితే ఉంది. ఈ స్టేడియంకి ఇటు అగంతకుడు అక్కడ నుంచి రాయి వేసేసి ఇక్కడ నుంచి తప్పించుకునే మార్గం చూసుకున్నట్లయితే ఎక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి ఎక్కడ లేవు ఏంటనేది పర్టికులర్గా అతను ముందుగానే తెలుసుకొనే అతను తప్పించుకునే ప్రయత్నం అయితే చేశాడనేది క్లారిటీ కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏ సీసీ కెమెరాలు కూడా చిక్కలనేది ప్రస్తుతానికైతే తెలుస్తున్న వార్తలు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ గోడ దాటి అటువైపు అటువైపు వెళ్ళిపోతే మాత్రం అక్కడ సీసీ కెమెరాలు ఉన్నట్లు కూడా మరి తెలుస్తుంది. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఈ స్కూల్లో కూడా లేకపోవడం అది ప్లస్ పాయింట్ మరి అగంతుడికి అయ్యిందనే మనం చెప్పవచ్చు. ఇటు చూసుకున్నట్లయితే ఈ యొక్క స్కూల్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి దాడి జరిగిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇలా వచ్చేసి ఇటువైపు ఇటు ఇటువైపు వచ్చేసి ఇక్కడ ఒక ఎగ్జిట్ ఎంట్రీ అనే పాయింట్ ఇక్కడ ఉంది. ఈ స్కూల్కి ఈ స్కూల్ ఆవరణం చూసుకున్నట్లయితే అగంతకుడు ముందుగానే ఎంత పథకం ప్రకారమే ఆలోచించి ఈ యొక్క వ్యూహం పన్నేయడాన్ని కూడా మనం ఆలోచించు. అందుకే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా దొరికిన దొరకలేదని మనం చెప్పొచ్చు. ఇటువైపు వచ్చి ఎగ్జిట్గా ఇది ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్. ఇటు నుండి ఇటు నుండి బయటికి అంటే ఇటు నుండి ఎంట్రీ అయ్యి ఉండొచ్చు. ఇలాగే ఇటు నుండి కూడా బయటికి ఇక్కడ సీసీ కెమెరా లేకపోవడం కూడా ఇప్పుడు కూడా ఇక్కడ పట్టుకోలేనిది కూడా ఇక్కడైతే స్పష్టమవుతుంది. ఇటు నుండి బయటికి వెళ్ళిపోయి ఇక్కడ జన సంచారం, అప్పటికే విద్యుత్ లేకపోవడం, ఇవన్నీ కూడా ఒకవైపు ప్లస్ అతనికి అయినాయనే మనం చెప్పొచ్చు. ఇక్కడ ఒక ప్రశ్న అయితే లేవనెత్తుతుంది. ఇక్కడ వైసీపీ నాయకులు నాయకులు అందరూ కూడా కావాలనే కావాలనే ఇక్కడ టీడీపీ నాయకులు ఇది ఒక టీడీపీకి కంచు కోటగా, సో దానికి సంబంధించి ఎందుకు టీడీపీ నాయకులే చేశారనేది ఒక వాదన, ఒక ప్రశ్న, ఒక విమర్శలు అయితే వైసీపీ నాయకులు మాత్రం చేస్తున్న పరిస్థితి. ఇక్కడ ఎంత విమర్శలు, ఎంత రాజకీయ దాడులు ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే ఇక్కడ రాష్ట్రంలో ఎప్పుడు కూడా సీఎంపై స్వయంగా దాడి జరిగిన ఘటనలు అయితే జరగలేదే మనం చెప్పొచ్చు. అది ఎలక్షన్ టైంలో ఈ విధంగా జరగ జరగడం చూసుకున్నట్లయితే నిఘా సంస్థలన్నీ కూడా ఎక్కడికి పోయాయి అనే ఒక ప్రశ్న వస్తున్నాయి. ఎందుకు ఈ విధంగా ఇంత వైఫల్యం కారణంగా ఇట ఈ విధంగా జరగడం అనేది ఈ రాజకీయ కోణంలో చూసుకున్నట్లయితే పలు పెద్ద వ్యక్తులు కూడా ఇక్కడైతే దీనికి సంబంధించి అయితే రెస్పాండ్ అయితే స్పందించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటివి అనేది ఎక్కడ కూడా జరగకూడదు. So election chief election commission దీని మీద తదుపరి యాక్షన్ తీసుకోవాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఈ సరౌండింగ్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా మన సీసీ కెమెరాలు కూడా లేకపోవడం ఒక అగాంతుడు కూడా ఒక ప్లస్ అనేది కూడా అతను తప్పించుకోవడానికి ముందుగానే ఆలోచించే ఇది జరిగిందనేది మనం ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. అందుకే ఎక్కడ సీసీ కెమెరాలను ఎక్కడ లేవు అనే నేపథ్యంలోనే అతను అలా దాడి చేయడం, అక్కడ కరెంటు పోవడం, అతను దాడి చేయడం సీఎం మీద అని తప్పించుకోవడం, సో ఇవన్నీ కూడా రాజీ కోణంలో నిన్న చాలా పెద్ద ఎత్తున అందరూ కూడా స్పందించడం, ఇక్కడ రెండు కుట్లు మరి సీఎం గారికి పడడం, ఇక స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ సైతం ట్విట్టర్ వేదిక ఇటువంటి ఒక జరిగిన ఒక చర్యను అయితే ఖండిస్తున్నారు. త్వర త్వరగా కోలుకోవాలి, ప్రజాస్వామ్యంలో ఇలాంటి జరగకూడదు కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. రక్షణ శాఖ ఎక్కడెక్కడ జరిగిన మొత్తం కూడా నిన్నంతా కూడా కంట్రోల్ చేసి మొత్తం తీసేసుకొని ఎక్కడెక్కడ ఏం జరిగింది అని క్లూస్ టీంలు వచ్చినాయి, దానికి సంబంధించి ఆధారాలు సేకరించారు నిన్న జరిగిన ఘటనలకు సంబంధించి. అలాగే ఏ రాయి ఎటు నుండి వచ్చింది ఏంటి ఆ యాంగిల్స్ కానీ, అలాగే ఆ వ్యక్తి ఎక్కడన్నా సీసీ కెమెరాలు దొరికితే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Dial News, విజయవాడ సింగ్నగర్ నుంచి.